హాయ్, హలో, నమస్తే. Welcome to HMTV to the point. షారుఖ్లోని పలు పార్శ్వాలను తెర మీద ఆవిష్కరించబోయే రోజు దగ్గరకొచ్చేసింది. క్యాలెండర్లలో సెప్టెంబర్ 7 కోసం అభిమానులు ఎందరో ఎంతగానో వెయిట్ చేస్తున్నారో అస్సలు తెలియంది కాదు కదా. షారుఖ్ ఖాన్ హీరోగా నటిస్తున్న cinema Jawan. Kollywood star heroine Nayanthara heroine గా నటిస్తోంది. రీసెంట్ గా ఈ సినిమా ప్రివ్యూని మేకర్స్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆ రోజు నుంచి షారుఖ్ తెర మీద ఎన్ని కోణాల్లో కనిపిస్తారోననే ఉత్కంఠ సర్వత్రా వ్యాపించింది. ఈ సినిమాలో యాక్షన్ ఏ రేంజ్ లో ఉంటుందో అనేది ప్రివ్యూలోనే క్లారిటీ ఇచ్చేశారు. యాక్షన్ గురించి జనాలు ఎంతగా మాట్లాడుకుంటున్నారో జవాన్ సినిమాలో షారుఖ్ ఖాన్ ఎన్ని గెటప్పుల్లో కనిపిస్తారనే విషయం గురించి కూడా అంతే క్యూరియాసిటీ ప్రేక్షకుల్లో నెలకొనుంది. అసలు ఇందులో షారుఖ్ ఎన్ని గెటప్స్ లో కనిపించబోతున్నారో అనే సర్చింగ్లు కూడా మొదలైపోయాయి. ఇది గమనించిన మేకర్స్ సినిమాలోని ఆయన గెటప్స్ అన్నింటినీ సింగిల్ ఫ్రేమ్ లోకి తెచ్చే విధంగా కొత్త పోస్టర్ని విడుదల చేశారు. ఇందులోని 5 డిఫరెంట్ లుక్స్ ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తున్నాయి. ఒకదానితో ఇంకొకటి పోలికే లేకుండా ప్రతి అవతార్లోనూ తనకు తానే సాటి అనంత వైవిధ్యంతో షారూక్ ఇందులో మెప్పిస్తున్నారు. ఈ పోస్టర్ని చూసిన అభిమానులైతే షారూక్ ఖాన్ నెవర్ సీన్ బిఫోర్ అవతార్లో ప్రేక్షకులకు కనువిందు చేయబోతున్నారనేలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, థియేటర్స్ కి ఎప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తున్నట్లుగా కమెంట్స్ కూడా చేస్తున్నారు. జవాన్ సినిమాను రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ సమర్పిస్తుండగా కోలీవుడ్ దర్శకుడు అట్లీ దర్శకత్వం వహిస్తున్నారు. గౌరీ ఖాన్ నిర్మిస్తున్నారు. గౌరవ్ వర్మ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. సెప్టెంబర్ 7న ప్రపంచవ్యాప్తంగా హిందీ, తెలుగు, తమిళ్లో విడుదల కానుంది.